Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
దానికి అర్థం ఏంటంటే ఈవేళ పిల్లలకి తల్లిదండ్రులకి జాతకాలను బట్టి ఉంది రకరకాలుగా.
ఓకే.
ఒక్కొక్క పిల్లాడు పుడితే తల్లిదండ్రులు కలిసి వస్తుంది, ఒక్కొక్క అమ్మాయి పుడితే మేషరాశిలో పుట్టిన వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు కలిసి రారు. అలాగే ఈ రాశుల్లో ఎంతమందికి కలిసి రాదంటే అశ్విని నక్షత్రం మేషరాశి, భరణి నక్షత్రం మేషరాశి, ఇలాగే సింహరాశి, మకర రాశి, ఇలాగా కొన్ని రాశుల వాళ్ళకి తల్లిదండ్రుల వల్ల పిల్లల వల్ల తల్లిదండ్రులకు ఇబ్బంది రాక తప్పదు.
ఓకే.
అలా అని చెప్పేసి ఆ రాశి వాడు పుట్టిన ఐశ్వర్యం కలిసి రాదా అంటే కలిసి వస్తుంది, కానీ వీళ్ళు వాళ్ళ చెప్పు చేతల్లో ఉన్నారు. అలాగే ఒక జాతకుడు పుడితే తండ్రికి కొడుక్కి జాతకం విమర్శించాలి, కూతురికి తండ్రికి విమర్శించకూడదు ఎప్పుడు కూడా.
ఓకే.
ఇప్పుడు మేషరాశి జాతకుడు పుట్టాడు, భరణి నక్షత్రం అశ్విని నక్షత్రంలో పుట్టాడు. ఆ తండ్రి జాతకాన్ని కొడుకు జాతకానికి ముడిపెట్టాలి ఎప్పుడు కూడా. కూతురిది లెక్క చేయండి.
ఓకే.
ఎందుకని అక్కడ తండ్రికి బట్టి జాతకం కొడుకు చూడాలి, కొడుకు జాతకాన్ని బట్టి తండ్రికి చూసుకోవాలి. ఒకవేళ ఇంట్లో ఇబ్బందులు వస్తున్నాయి, ఎవరి వల్ల వస్తున్నాయి? కొడుకు వల్ల తండ్రికి ఇబ్బంది వస్తుందా, తండ్రి వల్ల కొడుకు ఇబ్బంది వస్తుందా అని దాంట్లో చూడవలసి వస్తే అప్పుడు తండ్రి వ్యక్తిగత జాతకాన్ని చూసుకోవాలి.
ఓకే.
ఎందుకు ఈ ఇబ్బందులు వస్తున్నాయి మా ఇంట్లో, వీడు వచ్చిన దగ్గర నుంచి నాకు ఎందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అని విమర్శిస్తున్నకి తండ్రి జాతకంలో ఏదైనా ప్రాబ్లం ఉంటే కొడుక్కి ఎఫెక్ట్ ఇస్తుంది పక్కా, షూర్.
ఓకే.
అలాగే అమ్మ ఇంకా పోతే భరణి నక్షత్రం కృత్తికా నక్షత్రంలోకి వస్తులోకి వృషభ రాశిలోకి వస్తులోకి వృషభ రాశి వాళ్ళ పిల్లలు కూడా పుట్టిన వాళ్ళ కొంతమంది లక్ష్మీ కటాక్షం విపరీతంగా ఉంటుంది, శుక్రుడు అధిపతి కాబట్టి. అలాగే వృషభ రాశిలో మగ పిల్లలు పుట్టినా ఆడపిల్లలు పుట్టినా కూడా ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆడపిల్ల కానీ ముందు పుడితే లెక్క ఏమిటంటే ఆ తల్లిదండ్రులు ఎంతో చక్కగా ఉంటారు, సంతానం సుఖ సౌఖ్యాలతో వర్ధిల్లుతూ ఉంటుందని అదొక శాస్త్రం. అలాగే అందులో కూడా తేడా పాఠాలు జరుగుతూ ఉంటాయి. ఒకటి ఏమంటే మా పిల్లలు ఎదుగొస్తున్నారు, ఎక్కడ ఏ రకంగా చేసినా కూడా వీళ్ళ చదువు సంధ్యల్లో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఏమిటి దీని కారణం అంటే అక్కడ వీళ్ళ వ్యక్తిగత జాతకాలు చూసి చెప్పాలి. ఎలాగా నా కొడుకు ఎదుగొచ్చాడు, చదవడు పెంకుదానంగా రోడ్ల మీద తిరుగుతున్నాడు అంట్లోకి అక్కడ జాతకానికి వెళ్ళిపోవాలి. ఆయన పుట్టిన టైము డేట్ ఆఫ్ బర్త్ చూసి చక్రం చూసి ఏం నడుస్తుంది, శని మహాదశ, రాహు మహాదశ, చంద్ర మహాదశ, లేకపోతే శుక్ర మహాదశ, బుధ మహాదశ, ఇన్ని రాశుల్లో ఏ దశల్లో ఈ అబ్బాయికి నష్ట, తల్లిదండ్రులకు ఇబ్బంది పడుతుందంటే మూడు వాటికి ఇబ్బంది కలుగుతుంది. ఏమిటయ్యా? శని మహాదశలో చాలా డబ్బులు పడతారు తల్లిదండ్రులు కొడుకు జాతకంలో. అలాగే రాహు మహాదశ వస్తే ఇంకా డబ్బులు పడతారు. ఆ అబ్బాయికి యాక్సిడెంట్లు అవ్వచ్చు, రకరకాల ఇబ్బందులు అవ్వచ్చు, లేకపోతే వేరే వేరే ఎవరితోటైనా అమ్మాయిలతోటి ఇబ్బందులు, వీళ్ళకి ఇబ్బందులు కూడా తీసుకురావచ్చు, లవ్ అఫైర్ లో పడవచ్చు, రకరకాల ఆ దశలు అలా ఏడిపిస్తూ ఉంటాయి తల్లిదండ్రులు.
ఓకే. అవును. ఓకే.
అందువల్ల కూడా తల్లిదండ్రులు క్షోభపడుతూ ఆ అబ్బాయికి తగిన దానికి చేయవలసిన జపాలు కానీ హోమాలు కానీ లేకపోతే తెలుసున్న జ్యోతిష దగ్గరికి వెళ్ళి నా కొడుకు జాతకం ఏంటండి, దాని పరిష్కారం ఏంటి, రెమెడీ దీనికి అనేది పాయింట్.
అవును. రెమెడీ.
అలాగే ఇక మిథున రాశి వచ్చేసరికి మిథున రాశి అంటే వృషభ నక్షత్రం అవచ్చు, పునర్వసు నక్షత్రం అవచ్చు, ఆరుద్ర నక్షత్రం అవచ్చు. ఇందులో ఏ మిథున రాశిలో పుట్టినా సరే వాళ్ళకి పుట్టిన తల్లిదండ్రులకి ఎంతో అదృష్టం. ఆడ మొగ ఎవరైనా సరే పుట్టుకలోంచి వీళ్ళు కూడా శ్రద్ధాభక్తులతో ఉంటారు, అల్లరి చిల్లరగా ఉంటారు.
ఓకే.
ఎక్కడో 1000 ఒక్కళ్ళు ఇద్దరు ఉంటారు కాదన్న, కానీ పూర్తిగా వీళ్ళు చదువు సంధ్యల మీద ఎక్కువ చూపిస్తారు. తల్లిదండ్రులు అంటే ప్రేమాభిమానాలు చూపిస్తూ ఉంటారు. చెప్పినట్టుగా చక్కగా తల్లిదండ్రులకు అనుకూలమైన పద్ధతులు ఆడైనా మొగైనా చక్కగా ఉంటారు.
ఓకే.
అలాగే కర్కాటక రాశి దగ్గరకు వస్తున్న పెంకితనం, ఆడైనా మొగైనా తల్లిదండ్రులు మాట వినరు. చెట్ట అయితే అమ్మాయి ఇంట్లో చెప్ప చేయకుండా డబ్బులు ఉన్న వాళ్ళ చెప్పకుండా ఇంట్లో మడుగుపోవడం, రోడ్డు జొలాయిగా తిరగడం అనేక రకాలుగా జరుగుతుంటే కర్కాటక రాశి వల్ల కూడా తల్లిదండ్రులు విపరీతమైన ట్రబుల్స్ ఉన్నాయి. ఇకపోతే సింహరాశి, సింహరాశి మకా నక్షత్రం 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 4 పాదాలు, ఉత్తర 1వ పాదం దాకా కూడా సింహరాశి. కానీ మకా నక్షత్రం సింహరాశికి తేడా, పుబ్బా నక్షత్రానికి సింహ తేడాలో మకా నక్షత్రం వాళ్ళు దారి లేదు.
ఓకే.
అక్కడ చాలా తీర్థ చాలా పద్ధతి ఉంటాయి. అదే పుబ్బా నక్షత్ర సింహరాశి వస్తువులకి చాలా చండాలంగా ఉంటాయి పరిస్థితి. అంటే వాళ్ళ స్వతంత్రమే, ఎదుటి వాళ్ళ తల్లిదండ్రుల్ని పట్టించుకోరు.
అవును. ఓకే.
ఉత్తరా నక్షత్రం సింహరాశి దగ్గరికి వస్తున్న వాళ్ళు కొంచెం పద్ధతి మెయింటైన్ చేస్తారు.
ఓకే.
అలాగే తల్లిదండ్రులకి ఎవరి వల్లయ్యా ఈ సింహరాశులు అంటే మకా నక్షత్రం సింహరాశి వాళ్ళు కొంచెం అందుబాటులో ఉంటారు, మిగతా వాళ్ళు అంత అందుబాటులో ఉండరు అని నేను ఖచ్చితంగా చెప్తున్నా.
ఓకే.
ఇంకపోతే సింహం కన్యా రాశిలో కూడా పిల్లలు బుధుడు అధిపతి అయిన వాళ్ళు కూడా చాలా పద్ధతిగా ఉంటారు, చాలా చక్కగా చదువు సంధ్యలో కానీ అన్నింటిలో వృద్ధిలోకి వస్తూ ఉంటారు. మధ్యలో దశల వల్ల రాహు దశ, శని మహాదశ, కుజ మహాదశ వచ్చిన వాళ్ళ కొంచెం ఇబ్బందులు పడుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రుల ప్రాబ్లమ్స్ రావు.
ఓకే.
ఇంకా తులారాశి, తులారాశి వాళ్ళు పిల్లలు ఆడైనా మొగైనా, ఇంకా అదే ఆడపిల్ల పుడితే ఆ ఇంట్లో భోగభాగ్యం.
ఓకే.
కానీ చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఇబ్బందుల్లో ఉంటారు ఆ రాశి వాళ్ళకి, అర్థమైందమ్మా? కానీ వీళ్ళే ఆడపిల్లైనా మొగరాయినా కష్టపడి తల్లిదండ్రులు ఆదుకుంటుంది, అన్నా చెల్లెళ్ళు ఆదుకుంటుంది, తమ్ముడు ఉంటే తమ్ముడిని ఆదుకుంటుంది, కష్టపడి పైకి తీసుకొస్తారు తులారాశి వాళ్ళు ఆడపిల్లలు.
అవును.
అలాగే మగవాడైనా సరే స్వాతి నక్షత్రం తులారాశిలో పుట్టిన వాళ్ళకి రాహు అధిపతి దుర్గాదేవి, అదే విశాఖ నక్షత్రం తులారాశిలో పుట్టిన వాళ్ళకి గురువు అధిపతి. అలాగే కానీ ఏదైనా తులారాశి వాళ్ళకి హెల్పింగ్ ఎక్కువ ఉంటుంది, నా బంధుత్వం అనేది ఎక్కువ వాళ్ళకు ఉంటుంది వాళ్ళలో.
ఓకే.
ఇంకా పోతే అక్కడికే తులారాశి. వృశ్చిక రాశి, వృశ్చిక రాశి వాళ్ళు స్వార్థపరులు, స్వార్థం ఎక్కువ, నాదే ఎంతసేపు, పక్కవాడు ఎలా పోతే నాకే, నేను నా పిల్లలు నా భార్య, అమ్మా నాన్న కూడా అంత పట్టించుకుని స్టేట్ ఉండదు.
ఓకే.
వృశ్చిక రాశి ఎక్కడ దాకా?
ఓకే.
అనురాధ వృశ్చిక రాశి, విశాఖ వృశ్చిక రాశి, అలాగే జ్యేష్ఠ నక్షత్ర వృశ్చిక రాశి. అలాంటి వాళ్ళంతా వాళ్ళ స్వార్థం చూసుకుంటారు. అలా అని చెప్పి వాళ్ళకి ఇదే హాని చెయ్యరు, కానీ పెద్ద పట్టించుకోరు.
ఓకే.
అంతసేపు ఎంత వాళ్ళ కుటుంబం నలుగురే, వాళ్ళ వాళ్ళు ఆ స్వార్థంలో ఉంటారు. ధనుసు రాశి చాలా పద్ధతైన ఉంటారు.
ఓకే.
అందులో మొండితనాలు ఉంటారు. మొండితనం ఉన్నప్పటికీ కూడా ఒకళ్ళ హాని చెయ్యరు, ఉపకారస్తులే కానీ అపకారం చేయరు. ఎందుకని గురువు అధిపతి, గురువు అధిపతి ఉన్నవాళ్ళు, బుధుడు అధిపతి ఉన్నవాళ్ళు, శుక్రుడు అధిపతి ఉన్నవాళ్ళు ఎదుటి వాళ్ళు మేలు కోరుకుంటారు. ఫస్ట్ వాడికి జేబులో రూపాయి ఉందా లేదా, అయ్యో వాడికి అన్నం తిన్నాడా లేదా అని ఆలోచిస్తాడే కానీ వాడు స్వార్థం కోరుకోరు.
ఓకే.
ఇలాగుంటుంది ఏమా. ఇంకా పోతే తల్లిదండ్రులకి వీళ్ళు కూడా బాగా ఉపయోగపడతారు, తల్లిదండ్రులకి ఉపయోగపడతారు.
ఓకే.
అలాంటి అదేంటంటే మాకు తెలిసిన వాళ్ళు చాలా మంది danassu రాశి వాళ్ళు వాళ్ళ అమ్మని ఇబ్బందులు పెడుతున్నారు, మేము ఎంతో మందిని చూసేవాళ్ళు అంటే అనొచ్చు, కాదని నేను దానికి ఇదే అక్కడ పాపం పిల్లలకో తల్లిదండ్రులకో దశలోనో ఎందులోనో ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు తప్పకుండా ప్రాబ్లం అనేది వస్తుంది, వచ్చి తీరుతుంది. అలాగే ఇంకా మకర రాశి, మకర రాశి అధిపతి శని. వాళ్ళు ఎలా ఉంటారంటే మొండి జగమొండి, వాళ్ళకు వాళ్ళే కానీ శ్రవణ నక్షత్రం మకర రాశి, ధనిష్ట నక్షత్రం మకర రాశి, వీళ్ళంతా పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి వాళ్ళు. వీళ్ళంతా ఎలా ఉంటారంటే మొండి జగమొండి. వాళ్ళ చూస్తేనే అమ్మ చెప్పింది నాన్న చెప్పారు ఇంక వినరు వాళ్ళు, వాళ్ళు అనుకున్నది అయిపోవాలి అక్కడ.
ఓకే. ఓకే.
ఏదైనా వీళ్ళ తప్పు చేసి కూడా వాళ్ళ అమ్మ మీద నాన్న మీద అడుగుతారు, నీ వల్లే మాకు ఇది వచ్చింది, నేనేం తప్పు చేశానని అంటారే కానీ వాళ్ళు నిజమొప్పుకోరు.
ఓకే.
అలాగే కుంభరాశి, శతభిషం కుంభరాశి, ఉత్తరాభాద్ర కుంభరాశి, ఇందులో కూడా శతభిషం కుంభరాశి వాళ్ళు కూడా మాక్సిమం తల్లిదండ్రులకు ఉపయోగపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు, నోరెత్తకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు కొంచెం ఇదిగా. కానీ సెటిల్మెంట్ లో నెంబర్ 1 స్థానంలో ఉంటారు. శని నడుస్తున్నా, రాహు నడుస్తున్నా పొజిషన్ లో బాగుంటారు.
ఓకే.
వ్యక్తిగతంగా ఆలోచిస్తే పొజిషన్ లో బాగుంటారు.
ఓకే.
అలాగే ఇంకా మీనరాశి దగ్గరకు వస్తున్నారు, చాలా మెత్తగా ఉంటారు, అతి తెలివిగా దెబ్బ కొడతారు అవతల వాళ్ళు.
<laughs> మంచిగా ఉంటారు, తెలివిగా ఉంటారు, ఎక్కువ ఎవరితోటి మాట్లాడరు, సైలెంట్ గా ఉంటారు.
ఓకే.
వాళ్ళు చేసుకొని వాళ్ళు చేస్తారు, ఇంటికి వస్తే ఏం జరిగిందో తెలియదు, నవ్వుతూ ఉంటారు. మనం ఏదో అనుకుంటున్నాం, ఇంట్లో వ్యక్తులకు వేరే విధంగా. కానీ వాళ్ళ వల్ల కూడా తల్లిదండ్రులకి మంచి జరుగుతుంది కానీ కీడు జరగదు.
ఓకే.
ఇదమ్మా 12 రాసుల్లో వచ్చిన తల్లిదండ్రులకి కొన్ని రాసుల వల్ల ప్రాబ్లం, కొన్ని రాసుల వల్ల లాభాలు ఉన్నాయని ఖచ్చితంగా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మూలా నక్షత్రం ధనుసు రాశి అయితే గురువు అధిపతే కానీ కేతు వినాయకుడు కూడా అధిపతి.
ఓకే.
కానీ వాళ్ళంత మూర్ఖులు ప్రపంచంలో ఉన్నారు. ఎలాగంటే మూలా నక్షత్రమే అసలు భయపడతారు చాలా మంది, వాళ్ళ మనస్తత్వం కరెక్ట్ కాదు.
ఓకే.
కానీ అధిపతులు బాగున్నాయి, కేతువు అధిపతి, బాబా గారు గురువు అధిపతి. కానీ వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు, కానీ తల్లిదండ్రులు అంత ఇదిగా పట్టించుకోరు. జులై ఘాషాలు ఎక్కువ ఉంటాయి మూలా నక్షత్రం ధనుసు రాశి గురించి. అదే పూర్వాషాఢ ధనుసు రాశి దగ్గరికి వస్తులోకి ఎంతో ఉత్తమమైన ఫలితాలు ఉన్నాయి.
ఓకే.
ఓ వాళ్ళకి ఇలాగే చక్కగా గురువు అధిపతి, రవి బుధ రవి ఇద్దరు చక్కగా గురువు, వీళ్ళు బాగా యోగిస్తారు తల్లిదండ్రులు.
ఓకే. ఓకే.
అలాగే మొండితనం ఉన్న వాళ్ళు ఉంటారా అంటే ఉంటారు, కానీ వాళ్ళ వల్ల ఇబ్బందులు రావు.
ఓకే. అంతే.
తల్లిదండ్రులకి పిల్లల వల్ల అంత ఇబ్బంది రాదు, చక్కగా వాళ్ళ సంసారం సాఫీగా వెళ్ళిపోతూ ఉంటుంది అని చెప్పారు.
ఓకే. ఒకసారి రెమెడీస్ కూడా వివరించండి.
రెమెడీస్ వారు చేసుకోవాల్సిన ఎంతసేపు సూర్య భగవానుడు చేయొచ్చు, ఇలా బాబా గారి చేసుకోవచ్చు, ఉత్తరాలు చక్కగా ఉంది.
ఓకే.